హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇగో ఎల్లమ్మ తల్లి బోనం అయితే ఏ విధంగా అయితే తయారు చేస్తారో చూద్దాం. ఫస్ట్ అయితే పొయ్యిరాళ్ళకైతే నీళ్ళు అయితే చల్లుకొని చూడండి, ఇగో పసుపు కుంకుమ అయితే కొంచెం అయితే వేసుకున్నాం ఫ్రెండ్స్. పొయ్యిరాళ్ళకి పసుపు కుంకుమ అయితే వేసి ఇగో బోనం కుండలో అయితే నీళ్ళు అయితే పోసి కొన్ని బియ్యం పోసి ఆ బియ్యాన్ని కడిగి ఇగో ఎసరికి అయితే నీళ్ళు అయితే పెట్టింది ఫ్రెండ్స్. చూడండి, ఇగో ఈ పెద్దమ్మ పెడుతున్నట్టు ఇగో ఈ విధంగా అయితే పెట్టుకోవాలి. ఇగో ఈ విధంగా ఎసరైతే పెట్టి చూడండి, ఇగో పొయ్యి మీద పెట్టేసి ఇగో ఈ విధంగా అయితే చేసి ఇగో దాన్ని అయితే చిన్న గురిగినైతే దానిపైన అయితే పెట్టేసి చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇగో పొయ్యి సరిగ్గా మండట్లేదని పెద్దమ్మ అయితే చూడండి పొయ్యి అయితే మంట పెడుతుంది. ఈ విధంగా అయితే మంట పెట్టి ఇక వేడయ్యే వరకు అయితే ఉండాలి ఫ్రెండ్స్. చూడండి, మంట రావట్లేదని పెద్దమ్మ షిప్ బ్రేక్ తెచ్చి అయితే ఊపుతుంది. చూడండి, నైవేద్యం అయితే తయారైపోయింది. మా దగ్గర అయితే పాలు అందుబాటులో లేవు ఫ్రెండ్స్, అందుకే పెరుగు అయితే వేసుకొని పసుపు కొంచెం పెరుగు వేసుకొని అయితే చూడండి మంచిగా మిక్స్ చేసుకొని మంచిగా కలుపుకొని అయితే ఇగో నైవేద్య కుండకైతే పూదియాలి ఫ్రెండ్స్. అంటే మొత్తం మంచిగా కుండకి మొత్తం రాసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, నీళ్ళు సరిపోకపోతే కొన్ని నీళ్ళు పోసుకొని మంచిగా చిక్కగా కలిపి అయితే కుండకైతే మొత్తం అయితే పట్టాలి ఫ్రెండ్స్. మంచిగా రుద్దాలి. ఇప్పుడు చూడండి, ఇగో ఇక్కడ రుద్దుతున్న విధంగా అయితే ఇట్లయితే మంచిగా కుండకు అంటేలాగా అయితే మంచిగా రుద్దుకోవాలి. ఈ విధంగా అయితే అమ్మవారి బోనం అయితే ఇగో ఈ విధంగా అయితే మేమైతే ఎల్లమ్మ తల్లి బోనం అయితే ఇలా అయితే పూజిస్తాము. చూడండి, ఇగో ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే ఇట్లయితే రుద్దుకోవాలి. చిన్నది గురిగి అని ఉంటుంది ఫ్రెండ్స్, కళ్ళు సాక అని అంటారు. మేమైతే అట్లా అంటాం ఫ్రెండ్స్, కళ్ళు సాక అని. అమ్మవారికి పోస్తారు, అలా బెల్లం సాక అని పోస్తారు. ఆ సాక గురిగి ఫ్రెండ్స్ అదైతే. చూడండి, దాన్ని కూడా పూజించుకొని మంచిగా మంచిగా అయితే పసుపు అయితే రాసి మంచిగా పూజించుకొని ఇగో పసుపు అయితే మంచిగా పూజించుకున్న తర్వాత ఇగో కుంకుమనైతే పెద్ద పెద్ద బొట్లతో అయితే పెట్టాలి ఫ్రెండ్స్. చూడండి, పసుపు అయితే పూదిచ్చారు మంచిగా చుట్టూ అంతా నీట్గా రాసుకొని చూడండి ఈ విధంగా రాసుకొని కుంకుమ బొట్లను అయితే ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే ఇట్లయితే పెట్టుకోవాలి కుంకుమ బొట్లని. చూడండి, ఈ విధంగా అయితే కుంకుమ బొట్లను అయితే అంతా పెట్టుకోవాలి. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే కుంకుమ బొట్లను అయితే పెట్టుకోవాలి ఫ్రెండ్స్.
చూడండి, మేమైతే ఎల్లమ్మ తల్లి బోనం అయితే ఇగో ఈ విధంగా అయితే చేస్తాం ఫ్రెండ్స్. చూడండి, ఇగో మా అమ్మ పెద్దమ్మ చేస్తున్నారు చూడండి. ఇగో ఈ విధంగా అయితే ఫస్ట్ అయితే మేమైతే పసుపుతో మొత్తం కుండనైతే పూజించుకుంటాం, అంతా పూజించుకుంటాం. ఇగో పసుపుతో పూజించుకున్న తర్వాత మంచిగా కుంకుమ అయితే కుంకుమ బొట్లతో అయితే పెద్ద పెద్ద కుంకుమ బొట్లు అయితే పెట్టుకొని ఈ విధంగా ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే మొత్తం అయితే మొత్తం బోనానికి అయితే మొత్తం బొట్లు అయితే పెట్టేస్తాం ఫ్రెండ్స్. ఈ విధంగా చూడండి, ఇక్కడ పక్కన యాపరిల్లలు అయితే తీస్తున్నారు కదా, యాపరిల్లలు కూడా బోనంలోకి పెడతాం ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ పైన కూడా పెట్టేసి చూడండి, ఇగో ఈ విధంగా అయితే యాపరిల్లలు అయితే పెట్టుకోవాలి. ఎల్లమ్మ తల్లికి బాగా ఇష్టమైనవి, తను పుట్టింది మాత్రం వేప చెట్లు కాబట్టి. చూడండి ఫ్రెండ్స్, ఇగో ఈ విధంగా ఎల్లమ్మ తల్లికి అయితే యాపాకులతో అయితే ఈ బోనాన్ని అయితే సమర్పిస్తారు. ఇగో చూడండి, పూలు కూడా ఈ విధంగా అయితే చుట్టుకోవాలి. ఇగో చూడండి, బెల్లం శాఖ గురికి కూడా ఈ విధంగా అయితే పూలు అయితే చుట్టుకోవాలి. చూడండి, కంకణాలు అయితే కడుతుంది. మనం చేసిన నైవేద్య కుండకైతే బాణం కట్టుకైతే చూడండి, ఇగో ఈ విధంగా అయితే కంకణం అయితే చేసేసి పసుపు రాసి కొంచెం ఈ విధంగా అయితే దేవుడికి అయితే కట్టి సమర్పించాలి బోనం అయితే. చూడండి ఫ్రెండ్స్, ఇగో ఈ విధంగా చూడండి, ఫస్ట్ అయితే బెల్లం శాఖకైతే కట్టింది. చూడండి, చూడండి, మనోళ్ళు కూడా కట్టుకుంటున్నారు. చూడండి, ఎల్లమ్మ తల్లి కుండకైతే చూడండి బోనానికి అయితే కట్టింది. ఇంకా ఈ బోనానికి అయితే ఈ విధంగా కట్టేసి చూడండి, ఈ విధంగా అయితే పెట్టుకోవాలి. ఆ కళ్ళు శాఖ బెల్లం శాఖ అనే దాన్ని అయితే పైన పెట్టేసి చుట్టబట్ట చేసేసి పెట్టుకోవాలి. చూడండి, ఎందుకంటే చుట్టబట్ట చేయంది అయితే అటు ఇటు అయితే డొల్లుతుందని చుట్టబట్ట చేసి అయితే పెట్టినారు ఫ్రెండ్స్. చూడండి, ఇగో చెప్పిన కదా బెల్లం శాఖ అని అయితే ఇగో ఇందులో అయితే పెరుగు అయితే వేస్తున్నారు. చూడండి, పెరుగు వేసేసి అయితే చూడండి ఈ విధంగా అయితే చేసుకోవాలి. మా వాళ్ళు అయితే కంచుడు అయితే పూజించలేదు, పూజిస్తుర్రు కంచుడు. చూడండి, ఇగో పసుపు అయితే రాసి ఈ విధంగా కంచుడు అయితే ఈ విధంగా పూజించుకొని పసుపుతో నిండార పూజించిన తర్వాత కుంకుమ బొట్లు అయితే పెట్టి చూడండి. ఇక్కడ మా వాళ్ళు ఇది చేస్తుంటే వాళ్ళైతే ఇంకా మా వాళ్ళు అయితే అక్కడ చూడండి ఫ్రెండ్స్ ఎట్లా రెడీ అవుతున్నారో. వీళ్ళేమో బోనం పూజిస్తుంటే ఈ విధంగా అయితే పెట్టిన తర్వాత ఒత్తి అయితే చేసుకొని మంచిగా కొన్ని బియ్యం అయితే పోసుకొని అయితే ఈ విధంగా పెట్టుకున్నాం అనుకో, ఆ ఒత్తి అనేది అటు ఇటు అయితే దీపం అనేది అటు ఇటు అయితే పోదు ఫ్రెండ్స్. ఈ విధంగా చేస్తే మాత్రం చూడండి ఈ విధంగా చేసుకొని కొంచెం ఆయిల్ అయితే కొంచెం నూనె అయితే పోసుకొని దీపం పెట్టుకుంటే మంచిగా ఉంటుంది. దీపం అనేది అటు ఇటు తొనకకుండా ఫ్రెండ్స్ బియ్యం అయితే పోసుకుంటారు. ఈ విధంగా అయితే చేయడం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి ఇగో ఎల్లమ్మ తల్లికి అయితే ఒడి బియ్యం అయితే కలుపుతున్నారు. చూడండి ముందుగా అయితే పసుపు అయితే వేసుకొని ఈ విధంగా నూనె అయితే కొంచెం పోసుకొని ఐదుగురు అయితే కలుపుతున్నారు చూడండి. ఇక మొక్కు అయితే చూడండి ఐదుగురు అయితే ఒడి బియ్యం అయితే ఎల్లమ్మ తల్లికి కలుపుతున్నారు. ఇగో ఈ విధంగా కలుపుకోవాలి ఎల్లమ్మ తల్లికి ఒడి బియ్యం కలపాలంటే. చూడండి ఇక్కడ కలుపుతున్న విధంగా అయితే కలపాలి. ఒడి బియ్యానికి కావాల్సిన సామాన్ అయితే తెచ్చి ఇగో ఒడి బియ్యం కలిపిన దాంట్లో అయితే పెట్టేసి ఇగో చూడండి మొత్తానికైతే బోనం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఒడి బియ్యం ఇట్లా కలపడము. ఇగో చూడండి ఇగో అగరబత్తీలు అయితే తిప్పి బోనాన్ని అయితే ఎల్లదీస్తున్నారు. చూడండి ఇందులో కనిపిస్తుంది చూడు ఈ విధంగా అయితే అగరబత్తీలు అయితే ఇచ్చి ఇగో కొబ్బరికాయ కొట్టడానికి అయితే చూడండి ఇగో ఈ పెద్దమ్మ మేస్త్రి పెద్దమ్మ అయితే కొబ్బరికాయ అయితే కొడుతుంది. ఇక బోనం అయితే ఎల్లదీయాలి. చూడండి ఫ్రెండ్స్ కొబ్బరికాయ అయితే కొట్టినది. ఇక బోనాన్ని అయితే ఎల్లదీస్తారు ఫ్రెండ్స్. చూడండి చూడండి ఈ విధంగా అయితే మొక్కుకొని ఇక బోనాన్ని అయితే ఎల్లదీయాలి. ఈ బోనాన్ని అయితే బయటికి వెళ్ళదీసి ఇగో ఈ విధంగా అయితే బోనానికి నీళ్ళైతే ఆరబోసి ఇగో ఇట్లయితే చేస్తాం ఫ్రెండ్స్ మేమైతే. ఈ విధంగా బోనానికి అయితే నీళ్ళు ఆరబోసిన తర్వాత అయితే చూడండి అందరం కలిసి అయితే వెళ్తున్నాము. చూడండి మా గుంపు మొత్తం అయితే వస్తున్నది. చూడండి ఇగో మేస్త్రి పెద్దమ్మ అయితే చూడండి బోనాన్ని అయితే ఎత్తుకున్నది. అందరం అయితే గుడి దగ్గరికి అయితే నడుచుకుంటూ వెళ్తున్నాము. చూడండి ఫ్రెండ్స్ మేమున్నదేమో గుడిసెల దగ్గర ఫ్రెండ్స్, అక్కడ దూరంగా ఉన్నాం కొంచెం. దేవుడి దగ్గరికి అయితే చూడండి నడుచుకుంటూ అయితే వెళ్తున్నాము. బోనం సమర్పించడానికి అయితే వెళ్తున్నాం చూడండి ఫ్రెండ్స్.
మా వాళ్ళు అయితే చూడండి హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. మా మొక్కు అయితే మొత్తానికి చెల్లుతుందని ఆనందపడుతున్నారు ఫ్రెండ్స్. చూడండి, ఇక మనమైతే గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. మనం బోనం అయితే సమర్పించేది ఇప్పుడు చూపించా కదా ఆ గుడి దగ్గర. ఇగో రోడ్డు సైడ్ అయితే పక్కన అక్కడ కనిపిస్తుంది కదా, ఆ రోడ్డు అయితే దాటిపోతే అటు సైడ్ ఇంకో గుడి అయితే ఉంటుంది. అదైతే పాత ఎల్లమ్మ తల్లి గుడి ఫ్రెండ్స్. ఇగో ఇదైతే కొత్తగా కట్టినారు. ఇగో ఈ గుడి దగ్గర చూడండి స్తూపం అయితే అదైతే ఉంటుంది ఫ్రెండ్స్, గరుడ స్తంభం అయితే చూడండి. ఎల్లమ్మ తల్లి స్తంభం అనుకుంటా ఫ్రెండ్స్ ఉంది. ఇగో ఇక్కడైతే దేవుడికి అయితే దండం పెట్టుకొని ఇగో ఎంట్రింగ్ ఫ్రెండ్స్, అగో ఆ గుడికి ఎంట్రింగ్స్ అయితే అదే ఫ్రెండ్స్. దర్శనం చేసుకున్న వెంటనే బోనం అయితే సమర్పించడానికి వెళ్ళాము. బోనం అయితే సమర్పించాము. ఇక మన మొక్కు అయితే చెల్లినట్లే ఫ్రెండ్స్. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.